Hi to all, welcome back to our channel. ఈరోజు మరొక మంచి కుకింగ్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి బచ్చలి కూర టమాటా శనగపప్పు హెల్దీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఫుల్ వ్లాగ్ చూసేయండి. బచ్చలి కూర నచ్చని వాళ్ళైనా సరే నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి వండి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. బచ్చలి కూర హెల్త్కి చాలా మంచిది. ఎలా అంటే ఇందులో ఐరన్, కాల్షియం, ఫైబర్ మెండుగా ఉంటాయి కాబట్టి కంపల్సరీ మనమైతే దీన్ని ఏదో ఒక రకంగా అయితే తీసుకోవడానికైతే ట్రై చేయాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది మగ్గించుకున్నాక ఇందులోకి ఆరేడు వెల్లుల్లి రబ్బలను కొంచెం కచ్చాపచ్చా దంచి వేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలి. బచ్చలి కూరను మంచిగా కడిగి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది వచ్చేసి తీగ బచ్చలి కూర. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బచ్చలి కూర మొత్తాన్ని వేసేసుకున్నాక ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పోపులో మంచిగా కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలా మగ్గించుకోవాలండి. One and half minute to two minutes అలా మగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టి పెట్టిన శనగపప్పును వాటర్ అంతా తీసేసి పప్పు మాత్రమే వేసేసుకొని ఒకసారి మొత్తం బచ్చలి కూర పప్పు చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసి మరొక టూ మినిట్స్, ఎందుకంటే పప్పు కూడా ఉడకాలి కాబట్టి ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఒక టూ టమాటోస్ని, మీడియం సైజ్ టమాటోస్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. దీన్ని కూడా వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకొని మరొకసారి క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక నిమిషం అలా మగ్గించుకున్నాక ఇప్పుడు క్యాప్ తీసేసి ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా టేస్ట్కి సరిపడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా క్యాప్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకున్నామంటే మనకి బచ్చలి కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో వేసిన టమాటా అయినా ఆకుకూర అయినా శనగపప్పు నానబెట్టి తీసుకున్నాం కాబట్టి మనకి కర్రీ అయితే ఫాస్ట్గానే అయిపోతుంది అనమాట. బట్ మనం ఏదైనా బచ్చలి కూర కానీ ఆ శనగపప్పు కానీ టమాటా కానీ నేను చెప్పినట్టు వేసాక ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకుంటూ వేసామంటే మనకి అన్ని ఫ్లేవర్స్ అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనము శనగపప్పు నానబెట్టి వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే బచ్చలి కూర టమాటా శనగపప్పు అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా బచ్చల కూర టమాటా శనగపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో నెక్స్ట్ టైం ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే బచ్చల కూరలో ఉన్న బెనిఫిట్స్ అలాంటివి అనమాట, అందుకే ఇంతలా చెప్తున్నాను. ఇదేంటి అంటే మనకి బ్లడ్ ప్రెషర్ కానీ బ్లడ్ షుగర్ని కానీ కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ బూస్ట్ ఇమ్యూనిటీ ఉంటుంది, ఇందులో ఐరన్ కాల్షియం ఫైబర్ ఫుల్గా ఉంటుంది. సో అందుకనే ఈ బచ్చల కూరను మాత్రం కంపల్సరిగా తీసుకోవాలి. సో పప్పు కానీ పచ్చడి కానీ ఇలా ఏదో ఒక రకంగా అయితే బచ్చల కూరని అయితే పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.